హాయ్, హలో, నమస్తే అన్న. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నా, మీరు బాగుండండి. ఈరోజు తిరుపతి పోతున్నాము. ఈ రైల్వే స్టేషన్కి వచ్చిన మాధోనిలో చూడండి, బాగుంది. ట్రైన్ వస్తుంది. ఇంకా చాలా సేపు వచ్చి కూర్చున్నాము, తొందరగా వస్తుందేమని. ఈరోజు కొద్దిగా లేట్ అయింది, వచ్చినది ట్రైన్. బాగుందన్న. ఎవరైనా మీరు తిరుపతికి వెళ్ళింటే ఎట్లా ఉంది ఏముంది కామెంట్ రూపంలో చెప్పండి. నేను కూడా ఒకసారి పోయింటానా, ఇప్పుడు పోలేదు, ఇప్పుడే పోతున్నా. ఎప్పుడు అప్పుడు లాక్డౌన్ ఉన్నప్పుడు పోయింటానా, లాక్డౌన్ అయిన తర్వాత ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయి ఉంటుందేమో నాకు తెలిసి, పోలేదు ఎప్పుడు. ఇప్పుడు పోతున్నా. కొద్దిగా పోతే చూస్తే ఇప్పుడు ఎలా ఉంది ఏముంది అని అర్థమవుతుంది. కాకపోతే తిరుపతి అంటే తిరుపతినా, చూడాల్సింది దేవుడే. అంతా చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. వీడియో చేద్దాం, చూపిద్దాం ఎవరికన్నా అని కలిసి ఉంది, అందుకోసమే వీడియో చేస్తున్నా. ట్రైన్ అయిపోయి ఇప్పుడే వస్తుంది చూడు, ఇంకా వచ్చిన చూడు, నా దగ్గరికి వచ్చినది, బాగుంది, చాలా సూపర్ ఉంది ట్రైన్. ఈ ట్రైన్లో ఇప్పుడు జనరల్ పెట్టలే ఎక్కాల మేము, కాకపోతే ఇది రిజర్వేషన్ చేసుకోలేదు. రిజర్వేషన్ చేసుకోలేదంటే మేము అనుకోలేదు ఇట్లా పో అట్లా పోమని, ఏమి ఇమ్మీడియట్గా నిలుపుకున్నాము, పోదామరా దేవునికి చాలా రోజులే పోలేదు అని కలిసి, అందుకోసమే ఇంక ఇమ్మీడియట్లీ వచ్చినాము. ఇది లాస్ట్ ఒకటి ముందు ఒకటి ఉంది, ఇది జనరల్ పట్టి. అది ఎట్లా ఉంటుంది అనేది తెలీదు. ఎక్కి కూర్చున్నాము ఇప్పుడైతే. ఏం లేదురా, జనరే జనరల్ అంటే చాలా కష్టం ఉంటుంది. ఎట్లా అంటే నాకు అప్పుడు ఇంతకు మొదలు పూనా బొంబాయి పనికి పోయేటప్పుడు నాకు బాగా తెలుసు, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది దాంట్లోన. జనరల్ ఒక్కొక్కసారి ఫస్ట్ ఒకటి లాస్ట్ ఒకటి వేస్తాడు, కాకపోతే ఒకటి మధ్యన వేస్తే కానీ బాగుంటుంది అనుకుంటా నేను. చాలా కష్టాలు కష్టాలు పడినాను లేనా ఈ ట్రైన్లో. ఒకసారి అయితే నిజంగా చెప్పాలంటే మీరు ఈ నగనా నగండి, ఏడన్నా ఏడండి, లేదురా ఏమి ఇట్లా చెప్తున్నాడు కదన్నా అనుకోండి. కాకపోతే నిజంగా అంటే నేను ఒకరి చేతిలో నేను దెబ్బలు కూడా తిన్నా. అంటే చెంప దెబ్బ కొట్టినాడు, ఎందుకు కొట్టినాడు ఏమనేది మాట్లాడుకుందాం. ఎందుకు కొట్టినాడు అంటే ఏం లేదన్నా, వాళ్ళకి హిందీ హిందీ మాట్లాడుతున్నారు, నాకు తెలుగు నాకు రాదు మరి భాష, వాళ్ళు ఏమంటున్నారు ఏం లేదు. నేను కాస్త కోపం కోపం పడినా, వాళ్ళు ఏమన్నారు ఈడేం తిడతాడు అనుకున్నారు ఏమో నన్ను, తెలుగు భాష నేను మాట్లాడుతుంటే లాగి ఒకటి చెంపకు పెట్టినాడు. అప్పుడు చిన్నగా ఉంటే చిన్నోడినా అప్పుడు పూనాకి బొంబాయికి పోయేటప్పుడు నేను చిన్నోడిని, అప్పుడు కొట్టినాడు. కాకపోతే నేను అనుకున్నా, అరే నాకు కొడితే నీకు కొట్టేవాళ్ళు ఎవరో పుట్టింటారులేనే నేను మనసులో తిట్టుకొని ఊకే ఉన్నా. అప్పుడైతే నేను చిన్నోడు కదా, ఏం అనలేకపోయినా. అదే ఈ టైంలో అంటే దాని కథ ఇంకా సైడ్కి అలాగుండలే, కాకపోతే మనం ఏం చేయలేము, వాడే పెద్దోడు కానీ అని ఇడిచిపెట్టినాను. చూడండి, ఇదంతా ట్రైన్లో పోతున్నా తిరుపతికి. ఇప్పుడు బాగుందో లేదో చెప్పండి అన్న. వావ్, సూపర్ ఉంది నువ్వు.
ఇది చూడనా నీళ్ళు ఇక్కడ. అది ఎక్కడంటే ఇంక దగ్గర దగ్గర పోతున్నాం మేము ఇప్పుడు తిరుపతికి దగ్గర దగ్గర పోతున్నాం అనుకుంటా నేను. అంటే చాలా సంవత్సరాలు అయింది, అప్పుడు చూడలేదు ఎక్కువ. ఈ సైడ్ కూర్చునంటే అప్పుడు ఆ సైడ్ చూడలేదు, ఇప్పుడు ఈ సైడ్ కూర్చున్నా అంతా కనిపించింది. ఈ కొండ ఏం పెద్ద కొండనా, చాలా సేపు నడిచింది ఇది ట్రైను. అది కొండ అసలు ఎండ కావడం లేదు. నేను అనుకున్నా ఎంత పెద్ద కొండరా ఇది అని. అది ఆ ఏ ఊరు దగ్గర ఉందో నాకైతే ఎరగలేదు. దీంట్లోనే ఇప్పుడు ట్రైన్లో కూర్చున్నాను కదా, చూస్తున్నా చాలా పెద్దది అది కొండ. అక్కడి నుంచి వస్తున్నా వస్తున్నా అసలు ఇప్పుడు ఎండ అవుతుంది ఎప్పుడు ఎండ అవుతుందా అని చూసుకుంటా ఉన్నా, కానీ ఎండ కాలేదు. ఇప్పుడు తిరుపతికి పోవాలి, దేవుని దర్శించుకోవాలి. ఎప్పుడెప్పుడా దేవుడా చాలా రోజులు చూడలేదు అనుకుంటా. ఇదే చూడ అప్పుడు అంతా నది నది అంటారు కొన్ని చోట్ల, ఇది చెరువు అంటారు, చెరువు అనుకుంటా. చెరువు చిన్న మన డ్యామ్ లాగా ఉంటుంది. అంటే మన చేనులకి ఇదంతా పొలాలకి తాగే నీళ్ళు ఉన్నట్లుండదు, చాలా బాగుండాయి. ఈ బ్రిడ్జ్ కాడ పోతున్నది, కిందకి కెమెరా పెట్టిన తీసిన బాగుందా లేదో చెప్పండి చూసి. కాకపోతే చూసి వీడియో చూసి వదిలేద్దన్న, ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే నేను కూడా ఏదో ఉడత భక్తి సాయం చేసుకోవాలా చేయాలా అని అట్లా చేస్తున్నాను నేను కూడా. మీరు కూడా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే పుణ్యం వస్తుందన్న. చాలామంది అన్వేషణ అంట, ఆ అన్నంట, ఈ అన్నంట, ఆ ట్రావెలర్ ఈ ట్రావెలర్ అని చాలామంది చూస్తున్నారు. మీరు లైక్ కొడుతున్నారు, వీడియో షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు. చాలా లక్షల లక్షలు కోట్లు కోట్లు సంపాదిస్తారన్న. ఏదో రైతు నేను చదువు రాకున్నాడు యూట్యూబ్ చేద్దాము చూద్దాము అనే ఆలోచన చాలా ఉండదు. నాకు కెమెరా పిచ్చి, మొబైల్ పిచ్చి అంటే చాలా పెద్ద పిచ్చి, మీకు ఎవరు చెప్పలేనులే. కాకపోతే చదువు రాదు కానీ అంత పిచ్చి అన్న నాకు చిన్నప్పటి నుంచి. అంటే మొబైల్ అయినా ఒక కెమెరా అంటే చాలా ఇష్టం. మొబైల్ అంటే మొబైల్ ఏం చూడాలని నాకు ఎక్కువ ఇష్టం ఉండదు, కానీ కెమెరా దాంట్లో ఉండే కెమెరా గురించి బాగా తీద్దాం చేద్దాం అట్లా చూపిద్దాం అనే కోరికలు ఎక్కువ ఉండేవి. కాబట్టి దీన్ని పెట్టాలా ఎట్లా అని చేసి యూట్యూబ్ అన్న ఓపెన్ చేసి పెట్టుకుందాం చూద్దాం వీడియోలు చేద్దాం అనే కోరిక ఉండే కోసమే ఇది పెట్టినాను. ఈ వీడియో ఎంతమంది చూస్తారో, ఎంతమంది లైక్ కొడతారో. ఇది పార్ట్ వన్, పార్ట్ టూ కూడా చూపిస్తా.